దేవర మూవీ చూసి బయటకు వస్తుంది సాయి పల్లవి. సాయి పల్లవి ఈ మధ్య కాలంలో తన చెల్లెలు పూజ డాన్స్తో అలాగే పెళ్లికి సంబంధించిన హడావిడిలో ఫుల్ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. పూజ అలాగే కొన్ని సినిమాల్లో చేసింది. తర్వాత ఏం చక్క మరి పెళ్లి చేసుకుని సెట్ అయిపోయింది. సో సాయి పల్లవి అయితే తన చెల్లెలు పెళ్లిలో ఎంతో సరదాగా అయితే ఉంది. అక్క చెల్లి పెళ్లి చేయడం నిజంగా సోషల్ మీడియాని సైతం ఊపేసిన సంగతి తెలిసిందే. ఆ డాన్స్ వీడియోలు, ఫోటోలు, సాయి పల్లవి సింప్లిసిటీ అసలు అమేజింగ్గా ఉంది. అయితే సాయి పల్లవి ఒక డాన్సర్గా, ఒక మంచి యాక్ట్రెస్గా మనకు తెలుసు. తన క్యారెక్టర్కి సంబంధించి మంచి వెయిట్ ఉన్న పాత్రలు మాత్రమే సాయి పల్లవి చేస్తుందని కూడా తెలిసిందే. డాన్స్తో కూడా ఎరగదీస్తుంది. మరి అయితే ప్రస్తుతం మన తారక్ అంటే కూడా ఆమెకి చాలా ఇష్టం. ఒక డాన్సర్కి మరో డాన్సర్ అంటే ఇష్టం ఉండడంలో తప్పేం లేదుగా. సో ప్రస్తుతం దేవర సినిమాని చూసింది. సో రిలాక్స్గా తన ఫ్యామిలీ ఫ్రెండ్స్తో పాటు ఎంజాయ్ చేసినటువంటి సాయి పల్లవి ఎన్టీఆర్ డాన్స్ పైన షాకింగ్ కామెంట్స్ చేశారు. నిజంగా తారక్ ఒక ప్రొఫెషనల్ డాన్సర్ అని చెప్పడానికి చాలానే రీజన్స్ ఉన్నాయని తారక్ డాన్స్ చూస్తేనే ఆ విషయం అయితే అర్థమైపోతుంది. సో అందుకే దేవర సినిమా చూస్తూ మరి ఎంతో ఎంజాయ్ చేశానంటూ చెప్తోంది సాయి పల్లవి. అయితే దేవర సినిమాకి సంబంధించిన విషయంలో సాయి పల్లవి థియేటర్లో సైలెంట్గా వెళ్ళి చూసేయడం బాగా అలవాటు. సో ఫ్యామిలీతో పాటు వెళ్ళి ఒకసారి చూసారట. తర్వాత తనే పర్సనల్గా వెళ్ళి, అంటే మామూలుగా ముసుగేసుకుని వెళ్ళి చూసేయడం సాయి పల్లవికి బాగా అలవాటు. అలా సాయి పల్లవి సినిమాని చూసి థియేటర్లో ఎంజాయ్ చేసి బయటకు వస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో సైతం వైరల్గా మారింది. సాయి పల్లవిని అలా చూసి అరే సాయి పల్లవి ఇంతసేపు మన పక్కనే ఉందా అని ఆ టైంలో షాక్ అయిన అభిమానులు అయితే ఇంకా చాలా మంది ఉన్నారని చెప్పాలి.